Welcome to the Media Matrix. Narendra Modi గారు జూలై రెండు నుంచి తొమ్మిది వరకు ఆఫ్రికన్ దేశాల పర్యటన చేయబోతున్నారు. అయితే ఆఫ్రికన్ దేశాల పర్యటనలో భాగంగా జూలై రెండు మూడు తేదీల్లో ఆల్రెడీ ఘనాలో పర్యటించేశారు. రాబోయే జూలై తొమ్మిదో తారీఖు నమీబియాలో కూడా పర్యటించబోతున్నారు. ఏంటి సడన్గా నరేంద్ర మోడీ గారు ఆఫ్రికన్ దేశాలపై దృష్టి పెడుతున్నారు అనుకుంటున్నారా? అవునండి, నిజమే. ఏదో ఆపరేషన్ సింధూర్లో ఘానా ఏదో భారతదేశానికి సపోర్ట్ చేసిందని కానీ, లేదంటే ఘానాలో దాదాపుగా భారతదేశానికి చెందిన ప్రజలు పదిహేను వేల మంది పైగా ఉన్నారని కానీ నరేంద్ర మోడీ గారు అక్కడికి వెళ్ళట్లేదండి. ఘానాలో అత్యంత అరుదైన విలువలు నిధులు నిధులు ఉన్నాయి అక్కడ. వాటి కోసం వాటి మీద దృష్టి పెడుతున్నారు నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా మైనింగ్ కాంట్రాక్ట్ డీల్ కుదుర్చుకోవడానికి సిద్ధమైపోతున్నారు. అయితే వీటి వల్ల దాదాపుగా రాడార్స్ కానీ, మిసైల్స్ కానీ, ఎలక్ట్రిక్ బ్యాటరీలు కానీ మన దేశానికి కావాల్సిన విధంగా తయారు చేసుకోవచ్చు. కనీసం ఇప్పటికైనా కూడా ఘానా యొక్క విలువ తెలిసి వచ్చింది భారతదేశానికి. అయితే ఘానాతో చైనా చేసిన వ్యాపారం వల్ల ఘానా దేశం విసిగిపోయింది, చైనాతో తట్టుకోలేకపోయింది, భారత్ వైపు దీనంగా చూస్తుంది. ఘానాలో చైనా చేస్తున్న వ్యాపారం ఏంటి? అసలు చైనా ఘానాని దోచుకోవడానికి గల కారణం ఏంటి? ఘానాలో అంత విలువైన నిధులు ఏమున్నాయి? అయితే చైనాలో కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. కమ్యూనిస్ట్ పార్టీ అంటే పేదలకు న్యాయం చేయడం కానీ, అన్యాయాన్ని ఎదుర్కోవడం కానీ దాని యొక్క ముఖ్య లక్షణం. కానీ ఇలాంటి కమ్యూనిస్ట్ పార్టీ ఉన్న చైనా ఎందుకు ఘానాని దా ఘానాని చూసి భయపడుతుంది? ఘానా చూసి చైనా చైనాని చూసి ఎందుకు భయపడుతుంది? చైనాని చూసి ఎందుకు తలదించుకుంటుంది? చైనాని చూసి ఎందుకు తన ధైర్య ధైర్యాన్ని కోల్పోతుంది ఘానా? అంతలా భయపెట్టిందా చైనా అనే విషయం గురించి మాట్లాడుకుందాం. రెండు వేల సంవత్సరం నుంచి ఘానాను దోచుకోవడం స్టార్ట్ చేశాడు చైనా. అయితే నేను ఏ దేశాన్ని ఆక్రమించుకోను అనుకుంటూనే మెల్లమెల్లగా ఎవరికి తెలియకుండా దోచుకుంటున్నాడు. బ్రిటిష్ వారి కంటే దారుణంగా తయారవుతున్నాడు. ఎవరికి తెలియకుండా సైలెంట్గా గొంతు కోస్తున్నాడు. అయితే దాదాపుగా ప్రపంచంలోనే డెబ్బై శాతం rare earth rare earth materials చైనాలోనే ఉన్నాయి. ప్రపంచంలోనే డెబ్బై శాతం రేర్ ఎర్త్ మెటీరియల్స్ చైనాలోనే ఉన్నాయి. సో అందుకని చెప్పి దాదాపుగా రాడార్స్ కానీ, మిసైల్స్ కానీ, ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ బ్యాటరీలు తయారు చేయడానికి కావాల్సిన రేర్ ఎర్త్ మెటీరియల్స్ మొత్తం కూడా డెబ్బై శాతం ప్రపంచంలోని అన్నింటికంటే కూడా చైనాలోనే ఎక్కువగా ఉన్నాయి. సో అమెరికా ఏం చేస్తుందంటే చైనాని దించలేకపోతుంది. వ్యాపార పరంగా చైనాని ఓడించలేకపోతున్నాడు. చైనా చెప్ప చెప్పిన మాటలకి తలంచుకుంటున్నారు అమెరికా. అయితే చైనాకి దాదాపుగా రెండు బిలియన్ డాలర్ల అప్పు ఉంది ఘానా. ఘానాకి చైనా రెండు బిలియన్ డాలర్ల అప్పు ఇచ్చింది. అప్పు ఇచ్చిన తర్వాత వసూలు చేయకుండా ఉంటుందా? ఖచ్చితంగా ముక్కుపిండి మరీ వసూలు చేస్తుంది. ఆఫ్రికా ఆఫ్రికా ఖండంలో ఓన్లీ ఘానా దేశం మాత్రం కాదండి చైనాకు బలైపోయింది. Already Congo, Zimbabwe, Zambia, Kenya వంటి దేశాలు కూడా చైనా పాలైపోయాయి. ఆల్రెడీ చైనా దోసుకుంటూనే వస్తుంది. అయితే చైనా యొక్క ఈ దోపిడీకి చెక్ పెట్టడానికి నరేంద్ర మోడీ గారు ఘానాపై దృష్టి సారించారు. అయితే ఘానాకి కూడా ఓవైపు చైనా చూస్తే భయం వేస్తుంది. చైనాకి దూరంగా ఉండాలనుకుంటుంది. అదే విషయంలో పరంగా భారత్కి దగ్గర అవ్వాలనుకుంటుంది. దగ్గర అవ్వాలనుకుంటుంది కాబట్టి మొన్న నరేంద్ర మోడీ గారు ఘానాకు వెళ్ళినప్పుడు ఆ పార్లమెంట్లో అక్కడ నాయకులు, అక్కడ రాజకీయ నాయకులు భారతదేశం యొక్క దుస్తులు ధరించారు. అయితే ఘానా ప్రజలు ఎంత చైనాకి దూరం దూరం అవుతున్నారో ఎంతలా భారతదేశానికి దగ్గర అవ్వాలని ఎదురు చూస్తున్నారో ఈ విషయాన్ని చూస్తే మనకు క్లారిటీగా అర్థమవుతుంది. అయితే రెండు వేల ఒకటి నుంచి చైనా ఇతర దేశాలపై ఆక్రమణకు ఆక్రమణ ధోరణిలో వెళ్తుంది. ఆ చైనా యొక్క ఆక్రమణని అడ్డుకోవడానికి నరేంద్ర మోడీ గారు దృష్టి సారించారు. అయితే ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇలాంటి వాటిపై నరేంద్ర మోడీ గారు కానీ లేదంటే ఇండియా కూడా ఎప్పుడు ఇలాంటి వాటిపై దృష్టి సారించలేదు. ఘానాలో అత్యధికంగా లిథియం కానీ, గో కోబాల్ట్ కానీ, గోల్డ్ కానీ, డైమండ్ కానీ అత్యంత అరుదైన విలువలు ఉన్నాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా ఆ విషయంపై దృష్టి సారించారు. రీసెంట్గా భారత్కి అండమాన్ నికోబార్ దీవుల్లో దాదాపుగా ఇరవై ట్రిలియన్ డాలర్ల విలువ చేసే నిక్షేపాలు దొరికాయని వార్తలు వస్తున్నాయి. ఇరవై ట్రిలియన్ డాలర్లు అంటే దాదాపు కంటే చైనా జీడిపి కంటే ఎక్కువగా ఉంటుంది. అయితే రెండు వేల పది నుంచి ఇక్కడ ఆయిల్ నిల్వలు ఉన్నాయని చెబుతున్నారు. ఇది ఎక్కడ ఉందో ఎగ్జాక్ట్గా కూడా ఎవరూ కనిపెట్టలేదు. మ్యాప్ పరంగా పలానా ప్లేస్లో ఉందని ఎగ్జాక్ట్గా ఎవరూ కనిపెట్టలేకపోయారు. కానీ ఇది కనిపెట్టడం అంత ఈజీ కూడా కాదు. ఒకవేళ ఇది ఈ అండమాన్ నికోబార్ దీవులు అనేది మలక్కా స్టేట్కి దగ్గరగా ఉంటుంది. ఒకవేళ ఇక్కడ గనక నల్ల బంగారం దొరికితే గనక సౌత్ ఈస్ట్ దేశాలకి ఖచ్చితంగా ఆయిల్ని సరఫరా చేయొచ్చు. ఇది భారత్కి ఒక గేమ్ చేంజర్ అని, ఒక ఆల్ఫా గేమ్ చేంజర్ అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆల్రెడీ ఇక్కడ ఓఎన్ డ్రిల్లింగ్ మిషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇండియన్ ఓషన్లో నావీ ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎనర్జీ సెక్యూర్ కూడా చాలా సెక్యూర్, ఎనర్జీ విలువలు కూడా చాలా సెక్యూర్గా ఉంటాయి. అయితే సుండా టెక్నిక్ ప్లేట్కి ఇది దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఆయిల్ విలువలు కూడా ఎక్కువగా దొరుకుతాయి. అయితే ఈ ముఖ్యమైన విషయం ఏంటి అంటే సముద్రం లోతుకు వెళ్ళే కొలది లోతు పెరుగుతూనే ఉంటుంది. అయితే లోతుకు వెళ్ళే కొలది దీనికి special type special types of drinks కూడా అవసరపడతాయి. అయితే సౌదీ ఒమన్లో ఆయిల్ బావులు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఆయిల్ నిల్వలు కూడా చాలా ఈజీగా తోడుకోవచ్చు. ఎలా అంటే వాటిని మనం చేయితో కూడా నీటిని ఎలా తోడుతామో అలా తోడుకోవచ్చు. కానీ మన పరిస్థితి అలా కాదు. మనం చాలా లోతుకు వెళ్ళాలి, సముద్రం లోతుకు వెళ్ళాలి. వెళ్ళే కొలది కూడా చాలా డ్రింక్స్ అవసరపడతాయి. ఎంత లోతుకు వెళ్తున్న కొద్దీ, లోతుకు వెళ్ళే కొలది కూడా మన దాని యొక్క ప్రొడక్షన్ కాస్ట్ కూడా అంత ఎక్కువగా అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, సౌదీ అరేబియాలో ఒక బారెల్ని ఉపయోగించి ఆయిల్ని బయటికి తీయడానికి దాదాపుగా మూడు డాలర్లు ఖర్చు అవుతుంది. అయితే దానికి ప్రొడక్షన్ కానీ, ట్రాన్స్మిషన్ ఖర్చు కానీ, ప్యాకేజింగ్ కానీ అంతా కలుపుకొని దాదాపుగా పది డాలర్లు ఖర్చు అవుతుంది. అయితే ఇది ఎంత అమ్ముడుపోతుందో తెలుసా? ఎనభై డాలర్లకు అమ్ముడుపోతుంది. అయితే దీని ట్రాన్స్మిషన్ కమిషన్ కానీ, లేదంటే అమెరికాకి ఇచ్చే కమిషను, ఫ్రీ డాలర్ ఖర్చు అంతా పోను కూడా దాదాపుగా సౌదీ అరేబియాకి ముప్పై శాతం లాభం మిగులుతుంది. కానీ మన అండమాన్ ఒక మన అండమాన్ నికోబార్ దీవుల్లో కనుక మనం ఆయిల్ని బయటకు తీయాలంటే ఓన్లీ పది నుంచి ఇరవై డాలర్లు మాత్రమే ప్రొడ్యూస్ చేసి బయటకు తీయాలి. లేదంటే ఒకవేళ మనం నలభై డాలర్లు ఖర్చు పెట్టి ప్రొడ్యూస్ చేసి బయటకు తీస్తున్నామంటే దానికంటే కూడా మనం ఇతర దేశాల నుంచి ఆయిల్ని ఇంప ఇంపోర్ట్ చేసుకోవడమే చాలా బెటర్ విషయం. ఆయిల్ ఇతర దేశాల నుంచి ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకొని మనం ఎక్స్పోర్ట్ చే మనం యూజ్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ లాభం ఉంటుంది. కానీ నలభై డాలర్లు ఖర్చు పెట్టి మనం ప్రొడ్యూస్ చేయడం వల్ల ఎలాంటి లాభం ఉండదు. అండమాన్ నికోబార్ దీవుల్లో ఆయిల్ నిల్వ దొరుకుతుంది అనే విషయం అందరికీ తెలుసు. కానీ దాన్ని అతి తక్కువ ఖర్చులో, ఎలాంటి ఖర్చు లేకుండా తక్కువ ఖర్చులో బయటికి ఎలా తీయగలం అన తీయగలగలము అనే విషయమే ఇక్కడ పాయింట్. ఒకవేళ మనం అండమాన్ నికోబార్ దీవుల్లో కనుక ఆయిల్ ప్రొడ్యూస్ చేయగలిగితే మలక్కా స్టేట్ మొత్తాన్ని కూడా కొనేయచ్చు. అయితే ఓవైపు ఆఫ్రికాలోని ఘానా పర్యటనలు చేస్తున్న ఘానాలో పర్యటన చేస్తున్న నరేంద్ర మోడీ గారు నికెల్పై నికెల్, కోబాల్ట్ కో నికెల్, కోబాల్ట్ వంటి లిథియం వంటి అనేక విలువైన నిక్షేపాలపై ఇంట్రెస్ట్ చూపుతున్న నరేంద్ర మోడీ గారు మరోవైపు అండమాన్ దీవుల్లో గల ఆయిల్పై ఇంట్రెస్ట్ ఆయిల్ ప్రొడ్యూస్పై ఇంట్రెస్ట్ చూపుతూ వస్తున్నారు. ఇదే కనుక సక్సెస్ అయితే చైనాని మోకాళ్ళపై నిలబెట్టవచ్చు. అయితే ఈ ప్రపంచంలోనే rare earth materials rare earth మెటీరియల్స్పై interest చూపుతుంది. మరోవైపు అండమాన్ నికోబార్ దీవుల్లో ఆయిల్పై ఇంట్రెస్ట్ చూపుతుంది. ఈ విషయంలో కనుక సక్సెస్ అయితే కనుక చైనాని తలదించుకునేలా చేయవచ్చు. అయితే రెండు వేల పది నుంచి ఈ విషయంపై దృష్టి సారించి సారించాల్సి వచ్చేది. కానీ ఇలా ఎప్పుడు కూడా ఈ విషయంపై దృష్టి సారించలేదు ఇండియా. కానీ ప్రపంచంలో జరిగే అన్యాయాలను చూస్తూ వస్తుంది, ప్రపంచంలో జరి ఎదిగే దేశాలను చూస్తూ వస్తుంది. కాబట్టి ఇండియా కూడా ఓ స్టెప్ ముందుకు వేయడం కోసం ఇలాంటి దేశాల పర్యటన చేస్తుంది. అండమాన్ నికోబార్ దీవుల్లో ఆయిల్ను ప్రొడ్యూస్ చేయడానికి తన వంతు తన వంతు పాత్ర కూడా పోషిస్తూ వస్తుంది. అయితే ఇదిలా ఉండగా భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య యుద్ధం జరిగినప్పుడు చైనా నేను పాకిస్తాన్కి సపోర్ట్ చేశానని చెప్పి బహిరంగంగా ఇప్పుడు న్యూస్ని విడుదల చేసింది. ఇన్ని రోజులు కూడా ఈ పోస్ట్ను బయట పెట్టలేదు. కానీ ఇప్పుడే ఈ పోస్ట్ను బయట పెట్టడానికి గల కారణం ఏంటో అర్థం కావట్లేదు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో చైనా ఈ పోస్ట్ను బయట పెట్టింది. నేనే పాకిస్తాన్కి సాయం చేశాను, పాకిస్తాన్ని వెనుక ఉండి నడిపించింది నేనే అని ఒప్పుకుంటూ వస్తుంది. దీని వెనుక ఏం ప్లాన్ జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. ఆల్రెడీ రెండు వేల సంవత్సరంలో ఘానాలో ఘానాలో కానీ ఆఫ్రికన్ ఆఫ్రికన్ ఖండంలోని ఇతర దేశాల్లో ఆల్రెడీ దోచుకుంటూ వచ్చేస్తుంది. కానీ ట్వంటీ ఫస్ట్లో ట్వంటీ ఫస్ట్ సెంచరీలో చైనా యొక్క దోపిడీ ఎలా ఉందంటే ఆ దేశానికి తెలియకుండానే ఆ దేశంలో రాడ్ దింపేస్తుంది. ఎలాగంటే దీన్నే ఇంగ్లీష్లో soft diplomacy of trap debt అంటారు, డెట్ ట్రాప్ అంటారు. అయితే నైన్టీన్ నైంటీస్లో చైనా యొక్క ప్రధానమంత్రి ఏం చేశారంటే ఓ నిర్ణయం తీసుకున్నాడు. ఏమని అంటే మిడిల్ ఈస్ట్ దేశాల్లో ఆయిల్ సరఫరా ఎక్కువగా ఉంటుంది, ఇక్కడ ఆయిల్ ఎక్కువగా ఉంటుంది, కానీ మన దేశంలో ఎలాంటి విలువలు లేవు, మన దేశంలో కూడా ఖచ్చితంగా కొన్ని నిక్షేపాలు ఉండాలి, అరుదైన ఖనిజాల నిక్షేపాలు ఉండాలని చెప్పి ఆదేశాలు ఇచ్చాడు. అయితే అప్పటికే ఆఫ్రికాలో అమెరికన్ యొక్క ప్రైవేట్ కంపెనీలు మైనింగ్ చేసి విసిగిపోయాయి. అయితే అదే టైంలో అరుదైన ఖనిజాల యొక్క ప్రాముఖ్యత ఎక్కువగా లేదు ఆ టైంలో. కానీ అమెరికా అరుదైన ఖనిజాల యొక్క ప్రాముఖ్యత ఎక్కువ లేదు కాబట్టి వాటిని ప్రమోట్ చేయడానికి అమెరికా ఇష్టపడలేదు. కానీ అప్పుడే వాటి యొక్క విలువను తెలుసుకున్న చైనా దేశం ఇవి ఖచ్చితంగా మనకు కావాలి, ఫ్యూచర్లో వీటి యొక్క విలువ ఖచ్చితంగా ఉంటుంది అని తెలుసుకున్న చైనా దేశం వెంటనే మంగోలియాలో అరుదైన ఖనిజాల వెలికి తీసను బయటపెట్టేసి మొదలుపెట్టేసింది. మంగోలియాలో బయటపడే అరుదైన ఖనిజాల విలువలు వాటికి సరి వాళ్ళకి సరిపోలేదు, ఇంకా కావాలనే ఆశ పెరిగిపోయింది. ఆఫ్రికాలో ఆఫ్రికాలో ఉండే కూడా అరుదైన ఖనిజాలు మాకు కావాలని చెప్పి వాటిపై వాటిని బయటికి తీయడానికి ప్లాన్లు వేసింది. పెద్ద పెద్ద మాస్టర్ ప్లాన్లు వేసింది. అవి కూడా మాకు కావాలని చెప్పి ఆమె ఆఫ్రికాను దోచుకోవడానికి సిద్ధమైపోయింది. అయితే చైనా అనేది ఒక కమ్యూనిస్ట్ పార్టీ. ఈ కమ్యూనిస్ట్ పార్టీ న్యాయానికి వ్యతిరేకంగా, అన్యాయానికి వ్యతిరేకంగా ఉంటుంది. ఒకవేళ మనం కనుక ఇతర దేశాలను దోచుకున్నామని తెలిస్తే ప్రపంచ దేశాలు మనం నిందిస్తాయని చెప్పి ఆక్రమించుకోకుండానే ఎవరికీ తెలియకుండా సైలెంట్గా దోచుకోవడం మొదలుపెట్టేసింది. అయితే వీటన్నింటితో ఆశ సరిపోని ఆఫ్రికా చైనా దేశం ఏం చేసిందంటే ఆఫ్రికాలో ఉండే మిగిలిన విలువైన అరుదైన ఖనిజాలు కూడా మాకు కావాలి అని చెప్పి ఓ పెద్ద ప్లాన్ వేసింది. ఆఫ్రికాతో స్నేహం పెంచుకోవడం కోసం ఆఫ్రికా ఆఫ్రికా కోఆపరేషన్ ఫోరం ద్వారా ఆఫ్రికా రిలేషన్షిప్ స్టార్ట్ చేసి ఘానాలోకి వెళ్ళిపోయింది. అయితే అక్కడికి వెళ్ళి ఘానాలో తినడానికి తిండి లేని ఆ సిచ్యువేషన్లో కూడా అక్కడి ప్రజల్ని మీరు బల మీరు హైవే రోడ్లు వేయండి, పెద్ద పెద్ద రోడ్లు వేయండి, హైవేలు వేయండి అని చెప్పి బలవంతంగా ఒప్పించింది. అక్కడి రాజకీయ నాయకుడు మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పిన తర్వాత కూడా బలవంతంగా ఒప్పించి పదహారు వేల కోట్ల అప్పు ఇచ్చింది వాళ్ళకి. వాళ్ళ స్తోమతకు మించి అప్పు ఇచ్చింది. వాళ్ళు అప్పు తీర్చలేరు అని తెలిసిన తర్వాత కూడా వాళ్ళకు అప్పు ఇచ్చింది. అయితే ఇంతకుముందు ఐఎంఎఫ్లు కానీ వరల్డ్ బ్యాంక్స్ కానీ ఆఫ్రికాకు అప్పు ఇచ్చాయి, ఘానాకు అప్పు ఇచ్చాయి. ఎలా ఇచ్చాయి అంటే వాళ్ళ స్తోమతకు తగ్గట్టు ఇచ్చాయి. కొన్ని కండిషన్స్ కూడా పెట్టాయి. మీరు ఎప్పుడు ఈ డబ్బును యూజ్ చేయాలి, ఎప్పుడు ఈ డబ్బును యూజ్ చేయకూడదు అని కొన్ని కండిషన్స్ కూడా పెట్టి ఇచ్చింది. కానీ చైనా మాత్రం ఎలాంటి కండిషన్స్ పెట్టకుండా వాళ్ళకి డబ్బు ఇచ్చింది. కానీ ఒకే ఒక కండిషన్ పెట్టింది. ఏంటి అంటే మీ దగ్గర వేసే ఈ రోడ్లు కానీ హైవేలు కానీ మేమే చే మేమే తయారు చేస్తాం, మేమే వేస్తాము, మా దేశం యొక్క కంపెనీలు వేస్తాయని చెప్పి వాళ్ళతో డీల్ కుదుర్చుకుంది. అయితే ఎప్పుడైతే పెద్ద పెద్ద రోడ్లు హైవేలు కంప్లీట్ అయిపోయాయో చైనా యొక్క గవర్నమెంట్ వేసింది కాబట్టి ఈ రోడ్లన్నీ చైనా యొక్క గవర్నమెంట్ వేసింది కాబట్టి ఈ డబ్బులన్నీ కూడా గవర్నమెంట్కి వెళ్ళిపోయాయి. ఆఫ్రికా ఆఫ్రికా యొక్క అప్పు అలాగే ఉండిపోయింది, చైనాకి ఇవ్వాల్సింది. ఇది చైనా యొక్క ప్లాన్.